అన్న చెప్పన్న ఒకసారి. అన్నా పని.
ఏదో సెంటర్.
And best management practices ఆచరించడం వల్ల సో వీళ్ళని మనం ఈ రోజు సత్కరించదలుచు. నెక్స్ట్ అలాగే కేవీవి సత్యనారాయణ గారు, కోరపల్లి, నిడదవోలు మండలం నుంచి. Next best fishermen cooperative society president అయినటువంటి సతీష్ గారు, మార్కొండ. సైక్లోన్ సమయంలో.
అలాగే మోపెడ్లు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం, ఆ కార్యక్రమాలు అమలైనాయి. ఇవాళ భారతదేశంలో అత్యధికంగా చేపలు పెంచే రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. దేశ ఉత్పత్తిలో ఇరవై ఐదు పాయింట్ అరవై నాలుగు శాతం అంటే నాలుగో వంతు పైచిలుకు మన ఆంధ్రప్రదేశ్లోనే చేపల ఉత్పత్తి అవుతా ఉంది. అలాగే డెబ్బై శాతం రొయ్యల ఎగుమతి ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతుంది. నూటికి డెబ్బై శాతం మన రాష్ట్రం నుంచి వెళ్తుంది. చంద్రబాబు గారు కూడా వ్యవసాయంతో పాటు IT తోటి పాటు సమానంగా మత్స్య సంపద పెంచేదానికి ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రానికి జీడిపి పెరుగుతూ ఉంది, ఆదాయం పెరుగుతూ ఉంది, అదే రాష్ట్ర సంపద పెరుగుతూ ఉంది. మీ జీవితంలో కూడా వెలుగులు నింపాలన్న ఆరే నిర్ణయంతో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. పేదరికం ఉంది, మత్స్య కార్మికులు కష్టాల్లో తుఫానుల్లో కూడా వేటాడి జీవన భృతి సాగిస్తా ఉన్నారు. అయితే వాల్యూ యాడెడ్ లేదు. మనం ఏదో రా మెటీరియల్ లాగా చేపలు రొయ్యలు తీసుకెళ్లి రోడ్డు మీద అమ్ముతున్నాం, కానీ వాల్యూ యాడెడ్ లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా రొయ్యలు కూడా కౌంట్ నిర్ణయించింది. వంద శాతం నుంచి ఇరవై శాతం దాకా, ఇరవై శాతం ఐదు వందల ముప్పై రూపాయల దాకా కేజీకి ఇచ్చే ధర నిర్ణయించింది. అలాగే రొయ్యల పెంపకానికి కూడా నాలుగు రూపాయల చిల్లర సబ్సిడీ ఇస్తుంది ప్రతి యూనిట్కి. కేవలం నామినల్ గా రూపాయి చిల్లర మాత్రమే వసూలు చేసి రొయ్యల పెంపకానికి కూడా ప్రోత్సాహిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మన కార్యక్రమం గోదావరి.
రెండు వేల కుటుంబాలు ఉన్నాయి మన గోదావరి ఆలంబనగా రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. దీన్ని ఆధారం చేసుకుని బతుకుతున్న వాళ్ళు వేటాడితే అన్ని తరిగిపోతాయి, చేప అంతా తరిగిపోద్ది, రొయ్య అంతా తరిగిపోద్ది. మళ్ళీ ఉత్పత్తి కావాలి. ఉత్పత్తి కావాలంటే ఉత్పత్తి పెరిగే సీజన్లో మనం వేటాడకుండా నిషేధం ఉంటుంది. సముద్రంలో కానీ గోదావరి తీరంలో కానీ నిషేధం ఉంటుంది. నిషేధ సీడ్ కావాలి, కల్తీ సీడ్ కాకుండా మంచి సీడ్ కావాలి, సైజు కూడా ఉండాలి. ఎనభై నుంచి థౌజండ్ సీసీ ఎంఎం దాకా కూడా సైజు గోదావరిలో వదలాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ముక్కుబడిగా వేసాం, చిన్న చిన్న పీస్ వేసాం, రాలేదంటే కాదు. మనం వేసిన దాంట్లో నైంటీ పర్సెంట్ జనరేట్ కావాలి. నైంటీ పర్సెంట్ బతికి పెద్ద చేపలుగా మారినప్పుడే మన ఆదాయం పెరుగుతుంది.
ఈ రోజు విచ్చేసిన గౌరవనీయులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఆ, నమస్కారం. ఆ, ప్రతి ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాం వరల్డ్ ఫిషరీస్ డే రోజు. సో మీ అందరికీ ఆ, ఇది మనం చేసుకుంటూ ఉంటాము. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా చూస్తే మొన్న మొన్న వచ్చిన వర్షాలకు కానీ, మొన్న మనము రిలీఫ్ ఇచ్చినప్పుడు కానీ చాలా మంది ఫిషర్మెన్ లైసెన్స్ లేకుండా ఉన్నారు అనేది మా దృష్టికి వచ్చింది. సో ఇంకా మన జిల్లా మొత్తం చూసుకుంటే సుమారుగా ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది ఫిషర్మెన్ జీవనోపాధి ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల కారణాల వల్ల లైసెన్స్ లేదు. సో మొన్న రిలీఫ్ రిలీఫ్ కి సంబంధించిన అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు కూడా ఈ సమస్య వచ్చింది. లైసెన్స్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, లైసెన్స్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా జ- మన ఫిషరీస్ మీదే ఉన్నారు. సో అందరికీ కూడా ఈ నెల ఎండింగ్ కల్లా కూడా ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేయించమని చెప్పడం జరిగింది. ఫిషరీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేట్ చేసుకుని ఎండ్ ఆఫ్ this month కల్లా కూడా ఎక్కడెక్కడైతే లైసెన్స్లకి ఇంకా అప్లై చేసుకోవాలో అందరినీ అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. సో మీ వైపు మీ అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, మన సచివాలయాల దగ్గరికి వెళ్తే యాభై రూపాయలు వంద రూపాయలు నామినల్ ఫీ ఉంది. అది పే చేసుకుని మనము లైసెన్స్ కి ఇమీడియట్ గా అప్లై చేసుకుంటే ఇమీడియట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పోర్టల్ అంతా కూడా ఫిషరీస్ అసిస్టెంట్ వీళ్ళందరూ చేస్తారు సచివాలయం ద్వారా. సో ఈ లైసెన్సెస్ ఉంటే మనకి ఫ్యూచర్ లో గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్లు కానీ, లేదంటే ఇతర any other scheme, central government schemes కానీ, ఎనీ అదర్ స్కీమ్స్ కి మనకి అసలు ఎటువంటి పరిస్థితుల్లోని ఫ్యూచర్ లో ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా లైసెన్స్ ఎందుకు మాకు అనే ఉద్దేశం కాకుండా అందరూ ఇమీడియట్ గా అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాం.